భారతరత్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ 134వ జయంతి వేడుకల సందర్భంగా నల్గొండ జిల్లా సల్కునూరు గ్రామంలో బహుజనవాదం పోటెత్తింది. గ్రామానికి చెందిన పలువురు యువకులు పట్టుదలతో ఎన్నో కష్టనష్టాలను ఎదుర్కొని ప్రతిష్టాత్మకంగా ఏర్పాటు చేసుకున్న అంబేద్కర్ విగ్రహ ఆవిష్కరణ కార్యక్రమం జై భీమ్ నినాదాల మధ్య ఒక పండుగ వాతావరణంలో ఘనంగా జరిగింది. విగ్రహావిష్కరణ కార్యక్రమంలో ముఖ్య అతిథులుగా పాల్గొన్న బీసీ ఉద్యమ రథసారథి, మిర్యాలగూడ బ్లాక్ కాంగ్రెస్ అధ్యక్షుడు తమ్మడబోయిన అర్జున్, తిప్పర్తి మాజీ జెడ్పీటీసీ తండు సైదులు గౌడ్, బీసీ సంక్షేమ సంఘం రాష్ట్ర వర్కింగ్ ప్రెసిడెంట్ తిరుమలగిరి అశోక్ తదితర నేతలకు దారి పొడవునా బహుజనులు నీరాజనాలు పట్టారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ కుల మతాలు, వర్గ వర్ణ విభేదాలకు అతీతంగా రాజ్యాంగ ఫలాలు దేశ ప్రజలందరికీ అందేలా రాజ్యాంగాన్ని రూపొందించిన మహోన్నత నేత అంబేద్కర్ అని అన్నారు. సమాజంలో కుల వివక్షత, అసమానతలు, అంటరానితనం, దోపిడీ దౌర్జన్యాలకు వ్యతిరేకంగా జీవితకాలం పోరాడిన సామాజిక విప్లవకారుడు అంబేద్కర్ చూపిన మార్గాన్ని దళిత బహుజనులు అధ్యయనం చేసి రాజ్యాధికార లక్ష్య సాధన దిశగా ముందుకు సాగాలని పిలుపునిచ్చారు. రోజు రోజుకు బలోపేతమవుతున్న బీసీ దళిత బహుజనవాదాన్ని చూసి పాలకులకు వణుకు పుడుతుందన్నారు. ఈ కార్యక్రమంలో నాయకులు నాయిని భాస్కర్, రాధాం శ్రీనివాస్, గడ్డం వెంకన్నం, యాదగిరి, కృష్ణానాయక్, రవి, నాగరాజు, శోభన్, నరేష్, నాని, అంజిగౌడ్, విటి రాంబాబు, శ్రీనివాస్, క్రాంతి, ఉపేందర్, గంగాధర్ తదితరులు పాల్గొన్నారు.
ఎందుకు మాది కాదు అని నా రాజ్యాంగం ప్రతిఫలాలు పొందుతూ జనం అది అంటే అని అడిగే అవివేకుల దేశం జీవితాన్ని అవమానాలను భవించి అణచబడిన వాళ్ళ కొరకు జ్ఞానం వర్ధిల్లాలని పిడికిలెత్తరో జై భీమని గొంతెత్తి నినదించాలో బడుగు బహుజనుల తరిమిన వాడు ఎంతమంది
అందరి కోసం ఈ జనముల జెండను పట్టాలి, బతుకుల్లో వెలుగులు నింపా ప్రజల వాదం ఎత్తాలి, దలవాలి, ప్రజల ఉద్యమ కాగడనెత్తాలి. పల్లె పల్లెల్లో బహుజన జెండా ఎగరెయ్యాలి. చీకటి వాడల్లో జబ్బకు జెండను వందల బతుకుల్లో నింగికి రాకెటు పంపించే రోజులు రావాలి. అడవిలో బతికే ఆదివాసీ గిరిజన తండాలు.
రోజులు రావాలంటే అణగారిన వర్గాలకు.
పరిమితమా అంబేద్కరుడు, ప్రతివాడికి హక్కులను పంచినవాడు. పోరాటం అందరి కోసం, తను రాసిండు రాజ్యాంగం దేశం కోసం, తను చేసిండు తన కోసం, తన చీకటిని తరిమేసి వెలుగైనాడు. జై భీమ్, జై భీమ్, జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం. జై భీమ్, జై భీమ్, ఒక యుద్ధ నినాదం అందరి కోసం. జీవితాన్ని ధారపోసినాడు రమణకై, అవమానాలను జ్ఞానం వర్ధిల్లాలని పిడికిలెత్తరో, ఆహ జననం జన అజ్ఞానం తొలుచుట కొరకో. ఆయన ప్రతిమ నీవెంతో కరిగిపోతూ నిలిచిన జన్మ, అడుగడుగున జాతి కొరకు పోరినవాడు, పీడిత జన గోసలనే తరిమినవాడు. ఎంతమంది ఎత్తుకునను జై భీమ్ జెండా, ఎవరో ఒక్కరు దిగితే ఉండదు అండా. జనగుండె నినాదం, అందరం ఒకటై గెలవాలి సమాజం.
అంగడి బొమ్మాయరా అంబేద్కర్ రూపము,
రాసిన అంబేద్కర్ కూడా మా పేదోడని మర్చిపోకండి.
వాడల మాత్రమే
నాగార్జున నక్లేకర్ డీజే నల్లా బాబుల.
ప్రజల దండలు కట్టి ఉద్యమ కాగడనెత్తాలే. నింగిలో అమరులు కలిసి నీలి వందనమంటే.
రాబోయే లీడర్ అన్న తమరబోయిన అర్జున్ గారిని కూడా వేదిక మీకు రావాల్సిందిగా కోరుతా ఉన్నాం. అదేవిధంగా
భారత రాజ్యాంగం, భారత రాజ్యాంగం, అంబేద్కర్ ఆశయాలను, అంబేద్కర్ ఆశయాలను. జై భీమ్, జై జై.
జై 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 భీమ్, జై భీమ్.
అంబేద్కర్ ఆశయాలను అంబేద్కర్ ఆశయాలను
సాధిస్తాం, సాధిస్తాం. జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై భీమ్, జై జై భీమ్, జై భీమ్, జై భీమ్. మాకు సహకరించి తమ్ముడు మేము ఉన్నాం, మీకు ఎలాంటి భయం లేదు. మేము కొబ్బరికాయలు పెట్టి మర్చిపోలేదు, మీ ఊరిని కూడా మర్చి
అంబేద్కర్ విగ్రహం, ఈ అంబేద్కర్ స్టాచ్యూ సల్కునూర్ గ్రామంలో పెట్టాలనే కల. నేను జ్యోతి హాస్పిటల్లో పనిచేస్తాను రామారావు సార్ కింద. నెల రోజులు డ్యూటీకి సెలవు పెట్టానండి. నాకు పిల్లం పిల్లలు. నెల రోజులు డ్యూటీకి సెలవు పెట్టి మొట్టమొదటిగా కొబ్బరికాయలు కొట్టి అర్జునన్న కాడికే పోయినాం, అర్జున్ అన్న కాడికే పోయినాం. అర్జున్ అన్న కాడికే పోతే తమ్ముడు నేను మీకు, మీరు భయపడాక నేను మీకున్నా, మీరు మొత్తం తిరిగి రారని చెప్పారు. మొత్తం తిరిగి రారంటే నెల రోజులు కూడా కాలేదండి. స్లాబ్ పడి నెల రోజులు కూడా కాలే. అంబేద్కర్ స్టాచ్యూ అంటే మినిమం సంవత్సరం, 2 సంవత్సరాలు, 3 సంవత్సరాలు ఆపే ప్రతి విలేజ్ లో మనం చూస్తున్నాం. కానీ నెల తిరిగే ముందు కూడా స్లాబ్ వేసి విగ్రహాన్ని నిలబెట్టి మేము మన నలుగురం కూడా ఎంతో కష్టపడి ఎన్నో ఒడిదుడుకులు, ముక్కు పోయడానికి కూడా ఎంతో ఏడ్చుకుంటూ ఎంతో భయపడుతూ ఎంతో మంది కేసులు పెడతామని, అది చదివితే అక్కడ కేసు పెడతాం, ఇక్కడ చదివితే ఈ కేసు పెడతామని ఎన్నో ఎన్నో నరకాలు మేము చూసినాం. కానీ దేవుడు మా ఎందులో ఉండు. మీ చిన్న పొరగలమైన మా అందరి అందరి సపోర్ట్ మాకు ఉండబట్టికి నెల రోజుల విగ్రహం నిలబెట్టాం. మాకు సహకరించిన మునుగోడు యాదన్న గారు మొట్టమొదటి మాకు 10,000 రూపాయలు సహాయం చేసి తండ్రి సైనాడు గారు గారిని తిప్పర్తి వెంచర్ల కలిసినామండి. వెంచర్ ఎవరో తెలియదు, ముక్కు తెలియదు, మూతి తెలియదు, వెంచర్ల హక్కులు చేర్చుకొని ఫోటో దిగి నేను మీకు నాడు విగ్రహం ఇప్పిస్తాను. భద్రాచలం నుండి మళ్ళీ ఇంటికి నుంచి మళ్ళీ వరంగల్ పోతారు కదా, 780 కిలోమీటర్లు 3 రోజులు పిల్లలు పిల్లలు పెట్టిపోయినాం. మాకు ఇంక మంచిగా ఏ బాధలేదు అనుకున్నా. ఇక బాస్మతి రైస్ తోటి బిర్యానీ పెడుతున్నాం అంటే అది తమరబోయిన అర్జున్ అన్న గారి ఈ రోజు నిజంగా సగర్వంగా నేను ఫీల్ అవుతున్నా అండి.
అంబేద్కర్ మన ఊరిలో ఏర్పాటు చేసుకోవడం చాలా సంతోషాన్ని కలిగించింది. కానీ అంబేద్కర్ గారి విగ్రహం ఒకటి పెట్టుకోనే సరిపోదు. తన యొక్క ఆశయాలలో అతను ఎప్పుడు వెనకబడినటువంటి తరగతులకు చెందిన వ్యక్తుల యొక్క ఔన్నత్యం, వాళ్ళు ఆర్థికంగా, రాజకీయంగా, సామాజికంగా ప్రతి అడుగులో అందరికీ సమానత్వం కలవాలని దాని గురించి అనుక్షణం పోరాడిన మహనీయుడు మన అంబేద్కర్ గారు. ఆయన యొక్క అడుగుజాడలలో మన అందరం నడవాలని కోరుకుంటున్నాను. ఇక రాజకీయ జీవితం విషయానికి వచ్చిందంటే ఆ రోజు అంబేద్కర్ గారికి అప్పుడున్న నెహ్రూ ప్రభుత్వం అన్యాయం చేసింది. అదే అన్యాయం ఇప్పుడున్న సమాజంలో కూడా జరుగుతూనే వస్తుంది.
ముందు చదువుకునేది లేకుండే, బళ్ళకు పోయేది లేకుండే, జాబులు చేసే అవకాశం లేకుండే, ఎంతసేపు ఉన్నా ఆడవాళ్ళు వంటింటికి పరిమితం అయిపోవాలి, మగవాళ్ళు వ్యవసాయం.
50 నుంచి ఇంతవరకు ఎవరు విగ్రహం పెట్టలేదు. ఈ రోజు వారు ఒక నలుగురు, అంకెపాక నరేష్, నాని, బచ్చలకు శోభన్ బాబు, అంకెపాక రవి, అంకెపాక నాగరాజు, వీళ్ళు ముందుగాల కంకణం కట్టుకోరు. ఎంతో విమర్శలు, ఎంతో మంది ఒడిదుడుకుల మధ్య ఇప్పటికి కూడా ఈ ప్రోగ్రామ్ సక్సెస్ కాకపోవడం, సక్సెస్ కావద్దు, వేరే ఒక పెద్ద వర్గం నుంచి, వేరే రెడ్డి సామాజిక నుంచి వచ్చి వాళ్ళు ఎట్లా పిలవట్టారు, మీరు ఆపాలని ఎన్నో ప్రయత్నాలు జరిగినాయి. అయినా కూడా వీళ్ళు ఎక్కడ భయభ్రాంతికి గురి కాకుండా ప్రోగ్రామ్ సక్సెస్ చేసారు. వాళ్ళందరికీ నాకు అభినందనలు తెలియజేస్తున్నానండి. తర్వాత ఇంకోటి ఏంటంటే, ఈరోజు సలుకునూరులో ఎక్కడైనా జరిగిన అభివృద్ధి చూసుకుంటే లక్ష్మీనరసింహస్వామి జాతర దగ్గర, కళ్యాణం దగ్గర పల్లేరుగాయలు కూర్చుకున్న విషయం కూడా ప్రతి ఒక్కరు 40 ఏళ్ల క్రితం తెలుసు. ఈ రోజు మన అభివృద్ధి ప్రదాత అర్జున్ గారు మనకు మొత్తం ఫ్లోరింగ్ వేయించేసి మొన్న 23 ఫీట్ల రోడ్డు దర్దాపు పాలకిటమేటి కాంచి మన నరసింహస్వామి గుడి వరకు వారికి వేయించిన ఘనత తమ్మడబోయిన అర్జున్ గారిదే నేను చెప్తున్నా.
అరే అన్న, ఏంద్రా రవి అన్నాడు. అరే మనం విగ్రహం పెడదాం అరా అన్న. అరే విగ్రహం పెట్టాలంటే బొచ్చ డబ్బులు అవుతాయి, మన వల్ల అయితే అదే అన్నాడు. అరే మన వల్ల అయితే కాదో, మనం గట్టిగా నిలబడదాం, విగ్రహం పెడదామా వద్దా, పెడదాం అన్నారు. ఇది ఎప్పుడు పిల్లర్లు ఆపాలి, విగ్రహం ఎప్పుడు తేవాలి, ఈ పూలు, ఈ డెకరేషన్, ఈ బండలు, వామ్మ మన వల్ల అయితే ఆగరా అన్న. అరే ఏం చేద్దాం అన్నాడు. అరే మన నలుగురే ఉన్నాం, మన దొంగలో లంగలో ఎటు తిరగబడి విగ్రహం పెట్టాలి, ఫిక్స్ అయిపోయింది ఇక.
రవి తర్వాత ఎవరైతే ఫోన్ చేసి మామగారు మీ విగ్రహం పెడుతున్నాం, మీ వంతు సాయం కావాలంటే అల్లుడు మామ తప్పకుండా సాయం చేస్తాం, నిజంగా విగ్రహం పెడతారా అంటే మామ మేము మాట తప్పం, ఇంత ముందుకు ఏం చేస్తున్నాం మాకు తెలియదు ఊర్లో, కానీ మేమైతే ముందుకు వస్తున్నాం మామ అంటే తప్పకుండా నేను సాయం చేసిన వ్యక్తిని. ఇంకో విషయం చెప్తున్నా అంటే ఈ ఊరికి వెన్నుదండుగా ఉన్న నా మిత్రుడు అర్జును ఎల్లవేళ ఈ ఊరికి ఒక యంగెస్ట్ డైనమిక్ లీడర్ అని చెప్పాలి. ఇంకోటి ఏంటంటే ఒక విషయం చెప్తాను, మనం ఈరోజు ఇంత బహిరంగంగా కూర్చొని మాట్లాడుతున్నాం అంటే because of doctor BR Ambedkar. నాలాంటి డాక్టరేట్ చదవాలంటే దాదాపు 40-50 సంవత్సరాలు కావాలా. అలాంటి 18 డాక్టరేట్లు చదివిందంటే ఆయన మహా వ్యక్తి కాదు, ఒక యుగ పురుషుడు అని చెప్పాలి. ఒక యుగ పురుషుడు. ఆయన తర్వాత మళ్ళీ ఇంకా మహా వ్యక్తులు రారు, యుగానికి ఒకరు కాదు, ఒక 10 యుగాలకు ఒకలాంటి వ్యక్తి వస్తాడు. ఈరోజు మన సల్కునూరు గ్రామంలో ఒక ఎస్సీ ఎస్టీ బీసీ కాదు, రెడ్డి కాదు, కాపు కర్ణం కాదు, తెలియ కాదు, అన్ని వర్గాలు కూర్చొని ఇంత బహిరంగంగా మాట్లాడుకుంటున్నాం, ఈ స్టేజ్ చేసుకున్నాం అంటే ఇది ఒక సమావేశము అంబేద్కర్ గారి జయంతి.
ఇందులో అర్థం ఎంతమందికి తెలుసో నాకైతే తెలియదు, కానీ జై అంటే వర్ధిల్లాలి, భీమ్ అంటే జ్ఞానం. రాజ్యాంగంలో మనుస్మృతిలో నమస్తే అని పెట్టి మాతోటి నాకు మస్తు ఉంది అని చెప్పుకోవడానికి నమస్తే అని పెట్టారు. అది ఇప్పటిదాకా మనం పాటిస్తున్నాం. డాక్టర్ బిఆర్ అంబేద్కర్ గారు పెట్టింది ఏం తెలుసా? జై భీమ్. జై భీమ్ అంటే నువ్వు వర్ధిల్లాలి, నీతో పాటు నేను వర్ధిల్లాలని అర్థం. అంటే అంటరానితనాన్ని రూపుమాపడానికి డాక్టర్ బిఆర్ అంబేద్కర్ పడని కష్టం కాదు. ఈ సభకు ఇచ్చేసినటువంటి యంగ్ టైగర్ మా తమ్మడబోయిన అర్జున్ గారికి నా యొక్క హృదయపూర్వక జై భీమ్లు తెలియజేస్తున్నా. మా సల్కునూరు ముద్దుబిడ్డ గడ్డ వెంకన్న గారు మామగారు కూడా వస్తున్నటువంటి నా అక్కలు, చెల్లెలు, తమ్ముళ్ళు, అన్నలు, బాబాయిలు, పెద్దయ్యలు అందరూ తెలియజేసుకుంటూ ఈరోజు ఈ గ్రామంలో ఈ అంబేద్కర్ విగ్రహం పెట్టడం చాలా పండుగ లాంటిది.
ఎస్సీలకు పెట్టినట్టే, ఎస్టీలకు పెట్టినట్టే బీసీలకు కూడా రిజర్వేషన్లు పెట్టిండు. భారత రాజ్యాంగంలో ఇప్పటికి కూడా లిఖించబడి ఉంది. అది ఇప్పటిదాకా ఇంప్లిమెంటేషన్ కావట్లేదు. అన్యాయం కాదా? మరి భారత రాజ్యాంగాన్ని తుంగలో తొక్కినట్టు కాదా? తప్పు. భారతదేశాన్ని అంబేద్కర్ పెన్ను పరిపాలిస్తుంది. అంబేద్కర్ పెన్ను పవర్ భారత రాజ్యాంగం పరిపాలిస్తుంది. ఇవాళ మోడీ రావచ్చు, రేపు ఇంకోటి రావచ్చు, రేపు ఇంకోటి రావచ్చు, రేపు ఇంకోటి రావచ్చు. భారత రాజ్యాంగాన్ని చదివే పరిపాలించాలి కానీ భారత రాజ్యాంగం అవతలకు పోయి పరిపాలిస్తే ఆ చట్టం ఊరుకోదు. మరి అటువంటి భారత రాజ్యాంగాన్ని, ఈ ప్రపంచంలో ఉన్న అతిపెద్ద రాజ్యాంగాన్ని మనకు అందించిన వ్యక్తి డాక్టర్ బిఆర్ అంబేద్కర్.
కామన్గా తెలంగాణలో అన్ని గ్రామాల్లో అన్ని కులాలు ఉన్నాయి. భూములు అనేది ఎక్కువ తక్కువలు అనేది మనం గ్రామాలు చూస్తూ ఉన్నాం. అవి ఎట్లా వచ్చినాయంటే అది ఎవరో కొనుక్కొని కష్టపడితే వచ్చినాయి కావు. అది నిజాంకి శిస్తులు కట్టే పేదవాళ్ళకి, భూమి చేసే పేదవాళ్ళకి మధ్యాహ్న అనుసంధానం ఉండి, నిజాం పోయిన తర్వాత ఈ భూములన్నీ శిస్తు కట్టించిన వాళ్ళు మొత్తం ఈ మనకు దక్కకుండా ఈ భూములన్నీ కబ్జా చేయడం జరిగింది. ఆ భూములు మొత్తం అగ్రకులాల చేతులు ఇప్పటికీ ఉన్నాయి. ఇక పథకాలు పెట్టినా ఏ ప్రభుత్వం వచ్చినా ఏమి ఒరిగేది ఉండదు, జరిగేది ఉండదు. ఇది యథార్థం. మరి సంపద అందరికి సమానం రావాలంటే, పేదరికం పోవాలంటే మరి ఎట్లా అంటే ఇందాక మిత్రుడు చెప్పిండు, బంతిలో వడ్డించేటోడు మనోడు ఉంటే ఎక్కడ కూర్చున్నా.
పాటించాలి. ఎందుకంటే నేడు సమాజంలో జరుగుతున్నటువంటి మన అణిచివేతని ప్రతి ఒక్కరు కూడా గర్జించి ముందుకొచ్చిన రోజే ఆయన సిద్ధాంతాన్ని మనం పాటించిన వాళ్ళం అవుతాం. కాబట్టి అంబేద్కర్ గారి ఆశయ సాధనకు ప్రతి ఒక్కరు కూడా కృషి చేయాలని చెప్పేసి కోరుకుంటూ సెలవు తీసుకుంటా ఉన్నాను.
సల్కునూరు గ్రామంలో డాక్టర్ అంబేద్కర్ గారి విగ్రహావిష్కరణ కార్యక్రమం ఘనంగా నిర్వహించుకోవడం జరిగింది. చాలా శుభపరిణామం. అదేవిధంగా మరి ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి మనంతో సరే మన దాంట్లో ఎస్సీ, బీసీ, ఎస్టీ మైనార్టీల్లో ఒకడు ముందర పోతుంటే ఇంకోటి కాలు బట్టి గుంజుతారు. నేను మీ అందరికి ఇక్కడ ఉన్న అక్క చెల్లెలకి అన్నదమ్ములకి కోరుకునేది ఒక్కటే, ఎవరైనా సరే ఒక్కలైనా ఇద్దరైనా నలుగురైనా దయచేసి కాలు బట్టి గుంజొద్దు. మేమైతే ఖచ్చితంగా ఈ సోదరులు ముగ్గురు నలుగురు నా దగ్గరకు వచ్చి నేను అంబేద్కర్ ఆశయ సాధన కోసం నేను విగ్రహాన్ని ఇప్పిస్తానని చెప్పి ఇప్పటికే ఎన్నో విగ్రహాలు నేను ఈ జిల్లా వ్యాప్తంగా 3 జిల్లాల వ్యాప్తంగా ఇప్పేయడం జరిగింది. నేను ఈ సందర్భంగా అంబేద్కర్ విగ్రహం ప్రారంభోత్సవం సందర్భంగా ఈ సల్కునూరి గ్రామం కాదు, ఈ మన యామలపల్లి మండలం, తిప్పర్తి మండలం, కనగల్ మండలం, నల్లగొండ జిల్లాలో అంబేద్కర్ గారి విగ్రహం ఎక్కడ పెట్టినా సరే నాకు మరి దేవుడన్నా కోరితే వరాలు ఇస్తాడో ఏడో తెలియదు.
మనకు అంబేద్కర్ గారు మాత్రం ఎప్పుడూ మనకు వరాలిచ్చి మనల్ని ముందుకు నడిపించండు. ఇంతకుముందు పెద్దలు చెప్పారు, మన శ్రీనివాస్ గారు కానీ మిగతా సోదరులు చెప్పారు. అంబేద్కర్ గారు ఎంతో కష్టపడి సుమారు 2 సంవత్సరాల 11 నెలల 18 రోజులు కష్టపడి, ఇంతకుముందు సోదరుడు చెప్పిండు, 160 దేశాలు తిరిగి మన రాజ్యాంగం రాసి మన చట్టాన్ని పొందుపరిచి మనకి ఈరోజు ఇవాళ నేను జడ్పీటీసీ అయినా, సోదరుడు అర్జును ఎంపీటీసీ అయినా, ఇక్కడున్న మరి ఈ పదవుల్లో ఉన్నామంటే ఆ రోజు అంబేద్కర్ గారు చదువుకునే రోజులనే చిన్ననాడే స్కూల్ పోయే దశలో మంత్రిగా పనిచేశారు. మరి వాళ్ళు పనిచేసి మరి ఎన్నో అవమానాలు ఎదుర్కొన్న ఎంతమంది సోదరులు చెప్పారు. మరి ఈ సల్కునూరు గ్రామం నేనైతే చాలా చైతన్యమైన గ్రామం అనుకుందాం. ఎందుకంటే ఈ సల్కునూరు గ్రామాన్ని చూసి ప్రతి గ్రామ పంచాయతీ హెడ్ క్వార్టర్లో 1-2 సంవత్సరాల్లో మరి అంబేద్కర్ విగ్రహాలు ఖచ్చితంగా ఏర్పాటు చేసుకోవాలి. ఒక దేవుడు తర్వాత మన అంబేద్కరే, దేవుడి కంటే ముందు కూడా అంబేద్కరే. ఎందుకంటే వారు అందించిన ఫలాలు, వారి ఆశయ సాధన కోసం మనం అందరం కూడా ఖచ్చితంగా కృషి చేయాల్సిన అవసరం ఉంది. తాగుడుకో, డబ్బుకో, మాయమాటలకో దయచేసి ఖచ్చితంగా అంబేద్కర్ ఆశయాలని సాధిస్తారని కోరుకుంటూ, మరి మీకు ఎక్కడ ఏ సమస్య ఉన్నా మీ కుటుంబ సభ్యుడిగా, మీ అన్నగా, మీ తమ్ముడుగా నా సోదరుడు మన అర్జున్తో పాటు ఇంకో సోదరుడు శ్రీనివాస్తో పాటు ఖచ్చితంగా.
నాయకుడు, ప్రజల నాయకుడు, ప్రతి క్షణం ప్రజల కోసం పాటుపడే నాయకుడు తమరవేని అర్జునన్న గారిని మాట్లాడాల్సిందిగా కోరుతున్నాం.
8 సంవత్సరాలు అయింది. అయినా కానీ సామాజిక న్యాయం కోసం, మన హక్కుల కోసం, అన్ని రంగాలలో మన వాటాల కోసం ఈరోజు రోడ్డు మీద ఎక్కి కొట్లాడుతున్నామంటే దానికి ఒకటే ఒక కారణం మనమే. ఎందుకంటే ఓటు అనే ఆయుధాన్ని ఇచ్చినటువంటి అంబేద్కర్ గారు మన కోసమే ఆయుధాన్ని ఇచ్చిండు. కానీ మనమేం చేస్తున్నాం? వాళ్ళు ఇచ్చే తాయిలాలకు, ఎలక్షన్ల ముందు వచ్చి ఇచ్చే 500కు మన ఓటుని అమ్ముకొని ఆ సీటు మీద ఆధిపత్య కుల నాయకులను కూర్చోబెడతా ఉన్నాం. కూర్చోబెట్టినాక ఎలక్షన్ల ముందు ఏమంటారు వాళ్ళు? అన్న బిడ్డలందరికీ అన్న అనగానే ఒక కుటుంబ సభ్యుడు మన తోబుట్టులాగా అనుకుంటాం, రక్త సంబంధీకులు అనుకుంటాం మనం. అనుకొని మా అన్నే కదా, మా అన్న అయితే ఏంది, నేనైతే ఏంది అనుకుంటాం. కానీ సీటు మీద కూర్చున్నాక, అధికారం వచ్చినాక తమ్ముళ్ళు కనపడరు, అన్నలు కనపడరు. వాళ్ళ కులపోళ్ళు, కాంట్రాక్టర్లు, వాళ్ళ స్థాయిలో ఉన్నటువంటి ఎమ్మెల్యేలు, ఎంపీలు, మంత్రులు కనపడతారు. వాళ్ళ అవసరానికి మన బీసీలని, ఎస్సీ ఎస్టీలని వాళ్ళకు అడ్డం వచ్చే నాయకులకు అడ్డం నిలబెట్టి వాళ్ళ మీద కొట్లాడే విధంగా మనల్ని ప్రేరేపిస్తారు. అరే మన అన్న కోసం మనం ఏదైనా త్యాగం చేద్దాం, ఎందుకంటే స్వాతంత్ర బిడ్డలు, SC ST BC minority బిడ్డలు కొట్లాడి స్వాతంత్రం తెచ్చుకున్న తర్వాత బ్రిటిష్ కానించి అధికారం తెల్ల దొరల కాని తెల్ల వాళ్ళ కాంచి అధికారం తెల్ల టోపీలకు పోయింది తప్ప మన బహుజన బిడ్డలకు ఏది దక్కలే. అప్పుడే అంబేద్కర్ గారు అనుకున్నారు, నా బిడ్డలకు ఏదైనా చేయాలి. ఎందుకంటే ఆనాడు సమాజంలో ఉన్నటువంటి నిచ్చెన మెట్ల కుల వ్యవస్థ, మనువాదం మన బహుజన జీవితాల్లో చీకట్లు నింపిన సందర్భం. ఆ సందర్భంలో స్కూల్కి వెళ్ళిన అవమానం, రోడ్డు మీద తిరిగిన అవమానం, చదువుకోవాలన్న అవమానం, అటువంటి పరిస్థితులను ఎదిరించి తట్టుకొని నాకు జరిగిన అవమానం కానీ, నాకు జరిగినటువంటి పరాభవం కానీ నా జాతి బిడ్డలకు జరగొద్దని చెప్పి ఆయన విదేశాలకు వెళ్ళి చదువుకున్నటువంటి గొప్ప వ్యక్తి, 32 పట్టాలు పొందినటువంటి డాక్టర్ భీమ్రావ్ అంబేద్కర్ గారు ఈరోజు ప్రపంచం మొత్తం గర్వించే విధంగా అంబేద్కర్ గారి బొమ్మలు ప్రపంచం మొత్తం అన్ని దేశాల్లో కూడా పెట్టుకోవడం జరుగుతూ ఉంది. ఎందుకంటే వారి యొక్క త్యాగం, వారి జీవితం మొత్తం ప్రజాసేవకే అంకితం చేసిన సందర్భం ఈరోజు మనం ఆ సందర్భంగానే ఈరోజు అంబేద్కర్ గారి విగ్రహాన్ని ఏర్పాటు చేసుకోవడం జరిగింది. ఈరోజు హిందువులకు మన సల్కూరు విషయానికి వస్తే నరసింహస్వామి అన్నాడు. ఆడికి పోతాము, మనం మొక్కుకుంటాం, మన దేవుడు మన బాధలు సోదరులు వాళ్ళు కూడా పోయి చర్చికి పోయి ప్రేయర్ చేసుకుంటారు. ముస్లిమ్స్ ఉన్నారు, మసీద్కి వెళ్తారు. అందరికీ దేవుడు అంబేద్కర్ గారు. ఇవాళ మన బిడ్డల స్కూల్ కానీ అధికారంలోకి వచ్చిన తర్వాత ఈరోజు అసెంబ్లీలో చూస్తే మనం ఈరోజు ఇంకా మన ఊళ్ళో ఇల్లు లేని నిరుపేదలు ఎంతో మంది ఉన్నారు. పింఛన్ల కోసం చూస్తే వాళ్ళు ఎంతో మంది ఉన్నారు. ఎందుకున్నామంటే అసెంబ్లీలో 43 మంది రెడ్డి ఎమ్మెల్యేలు ఉన్నారు, వెలమ ఎమ్మెల్యేలు 13 మంది ఉన్నారు, కమ్మ ఎమ్మెల్యేలు 4 ఉన్నారు. వాళ్ళు మొత్తం కలిపి ఉన్నది కూడా 5% ఉన్నారు. 119 మంది ఎమ్మెల్యేల 60 మంది ఎమ్మెల్యేలు వాళ్ళు ఉంటే మన జాతులకు ఎట్లా న్యాయం జరుగుతుంది? యాదవులు రాష్ట్రం మొత్తంలో సుమారుగా 50-60 లక్షల మంది ఉంటే వాళ్ళకు ఒక్క ఎమ్మెల్యే సీటు.
గౌడ్లకు వాళ్ళు కూడా 60-70 లక్షల మంది ఉంటే వాళ్లకు 4 ఎమ్మెల్యే సీట్లు, ముదిరాజులు అందరికంటే ఎక్కువ ఉంటే వాళ్ళకు ఒక ఎమ్మెల్యే సీటు, మున్నూరు కాపుల విషయానికి వస్తే 3 ఎమ్మెల్యే సీట్లు, రజకులకు 1, బీసీఏలకు 1, మొత్తం 90%గా ఉన్నటువంటి జనాభాకి 19 ఎమ్మెల్యే సీట్లు ఇస్తే మన జాతులకు ఏ రకంగా మనం న్యాయం చేసుకుంటామో ఒకసారి ఆలోచించండి. ఎస్టీలకు 12 ఎమ్మెల్యే సీట్లు, ఎస్సీలకు 19 ఎమ్మెల్యే సీట్లు ఇచ్చిర్రు కాబట్టి అంతో ఇంతో వాళ్ళకి అంతో ఇంతో రాజ్యాంగ ఫలాలు అందుతా ఉన్నాయి. సమాజంలో సగభాగానికి పైగా ఉన్నటువంటి బీసీలకు ఎటువంటి ప్రాతినిధ్యం దక్కలేదు. కాబట్టి మొన్న నవంబర్ 3వ తారీఖు నాడు ఉద్యమాల ద్వారానే ఏదైనా సాధించవచ్చు, పోరాటాల ద్వారానే మన హక్కులు మనం సాధించుకోవచ్చు అని చెప్పి మిర్యాలగూడ గడ్డ మీద నవంబర్ 3వ తారీఖు నాడు మీటింగ్ పెట్టాం. మీటింగ్ పెట్టగానే ఈ ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలు అందరూ ఒకటవుతారు, ఎట్లరా భయ్, మనం మాత్రం కులగణన చేయాలి, కులగణన చేసి 42% రిజర్వేషన్లు ఇవ్వాలని చెప్పి అసెంబ్లీలో తీర్మానం చేసి పార్లమెంటుకు పంపడం జరిగింది. దానికి కారణం మన సల్కునూరు బిడ్డే, సల్కునూరు బిడ్డలే అని చెప్పి ఈ ప్రాంతంలో స్వాతంత్ర ఉద్యమం తర్వాత జరిగినటువంటి పోరాటంలో తొలిదశ తెలంగాణ ఉద్యమంలో అమరులైన వాళ్ళు మన బహుజన బిడ్డలే ఎక్కువ. మలిదశ ఉద్యమంలో అమరులైన వాళ్ళు మన బహుజన బిడ్డలే. కానీ తెలంగాణ వచ్చినాక వెలమ దొరలు రాజ్యం ఏలిర్రు. 10 సంవత్సరాలు నానా కష్టాలు ఇబ్బందులు పడ్డది మన బహుజన బిడ్డలమే. ఆ దొరని ఇంటికి పంపిద్దాం, ఇందిరమ్మ రాజ్యం తెచ్చుకుందాం, ఇది బహుజన రాజ్యం, ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల రాజ్యం వస్తుంది, మనమందరం ఓట్లు వేసుకోవాలి, 6 గ్యారెంటీలు మనకు వస్తాయని చెప్పేసి అనుకున్నాం. ఆ దొర పోయి ఇంకో దొర వచ్చిండు, మళ్ళా మనం పోరాటం చేయాల్సి వచ్చింది. అంటే మన ఓటు మనం ఎప్పుడైతే మన జాతులకు మన బిడ్డలకు మనం వేసుకుంటామో, చట్టసభలలో శాసనసభలలో మనం ఉంటామో, మనకు శాసనాలు చేసే అధికారం ఉన్నప్పుడు మన జాతులకు మనం సంక్షేమ పథకాలు కానీ మన నుంచి వసూలు చేసినటువంటి లక్షల కోట్ల పన్నులని మన జాతి బిడ్డల సంక్షేమానికి మనం కేటాయించుకునే అవకాశం ఉంటుంది తప్ప, అప్పటి వరకు మన జాతి బిడ్డలకు మనం ఓటేసుకోనంత వరకు మనము ఇబ్బందులు పడాల్సిన సందర్భాలు వస్తానే ఉంటాయి. గత ప్రభుత్వాలు కేసులు పెట్టినాయి, భయపడలే. ఈ ప్రభుత్వాలు కూడా చేయడానికి ప్రయత్నాలు చేస్తా ఉన్నాయి. అయినా కానీ భయపడం. ఎందుకంటే బహుజన రాజ్యాధికారం వచ్చే వరకు ఈ ఉద్యమాన్ని ఖచ్చితంగా మన తిప్పర్తి జెడ్పీటీసీ గారు, మాజీ జెడ్పీటీసీ గారు తండు సైదులు గారిని కలుపుకొని, ఇటువంటి జిల్లాలో ఉన్నటువంటి బీసీ, ఎస్సీ, ఎస్టీ, మైనార్టీ నాయకులను కలుపుకొని రానున్న రోజుల్లో పార్టీలకు అతీతంగా, జెండాలకు అతీతంగా మా ఉద్యమ నిర్మాణం అనేది కొనసాగుతుంది. ఏ ప్రాంతంలో ఒకవేళ ఎస్సీ రిజర్వేషన్ ఉన్న దగ్గర మా బీసీ సోదరులందరూ పోయి అక్కడ పనిచేస్తారు. బీసీ నిలబడే దగ్గర ఎస్సీ, ఎస్టీ సోదరులందరూ కలిసి పనిచేసి చట్టసభలకు పంపించే విధంగా జేఏసీ ఏర్పాట్లు ప్రతి నియోజకవర్గంలో ఏర్పాటు చేస్తాం. మనందరి అభివృద్ధి లక్ష్యంగా ముందరికి వెళ్తామని చెప్పి మనవి చేస్తూ, కన్న తల్లిని ఉన్న ఊరిని మర్చిపోయినోడు నా దృష్టిలో మనిషే కాదు. ఈ ఉన్న ఊరిని నేను ఎందుకు మర్చిపోనంటే, నేను ఎంపీటీసీగా పోటీ చేసి ఒక్క రూపాయి కూడా నా తల్లులు, అమ్మలు, అక్కలు, అన్నలు ఎవరు ఒక్క రూపాయి కూడా తీసుకోకుండా నాకు 500 మెజార్టీ ఓట్లు వేసి గెలిపించిర్రు. నేను బ్రతికున్నంత వరకు ఈ ఊరి ప్రజానికానికి రుణపడి ఉంటా. శక్తి వంచన లేకుండా ఎప్పుడు పిలిచినా రావడానికి సిద్ధంగా ఉంటా. ఇంతకు ముందు ఎలక్షన్ల ముందు ఏదైతే వాగ్దానాలు ఇచ్చినామో, ఎలక్షన్ మేనిఫెస్టో అని ఒకటి ఇచ్చినాం, కాంగ్రెస్ పార్టీది ఒకటి ఇచ్చినాం, ఈ లోకల్లో ఉన్నటువంటి నాయకునిది ఒకటి ఇచ్చినాం. గెలిస్తే ఈ మేనిఫెస్టో మీ అందరికి ఇస్తామని చెప్పి ఇచ్చిన మాట ప్రకారం అవన్నీ మీకు అందించడానికి నేను పనిచేస్తా. ఒకవేళ వాళ్ళు ఇయ్యకుంటే తిరగబడతా. Thank you.
జగోరే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, భవితకు మార్గం అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్. జగోరే జాగో అంబేద్కర్, జగజ్జననేత అంబేద్కర్, భవితకు మార్గం అంబేద్కర్, బడుగులకు ప్రాణం అంబేద్కర్. మా బల్లో టీచర్ అంబేద్కర్, మా బతుకు ఫ్యూచర్ అంబేద్కర్, మా దారికి టార్చ్ అంబేద్కర్, భారత్ కు మార్క్స్ అంబేద్కర్. మా బల్లో టీచర్ అంబేద్కర్, మా బతుకు ఫ్యూచర్ అంబేద్కర్, మా దారి.